హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru Realtors, Uyyuru near by Vijayawada. ఇదిగో ఉయ్యూరు మున్సిపాలిటీ పరిధిలో అర్జెంట్ సేల్కి సిద్ధంగా ఉన్న G plus two high quality house ఒకటి మనకి సేల్కి వచ్చిందండి. మనకి నూట నలభై ఏడు గజాలు విశాలమైన ఫ్లాట్లో నిర్మించిన గొప్ప అవకాశం అండి ఇది. అద్భుతమైన ఇంటి ధర కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారండి. నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇందులో నూట నలభై ఏడు గజాలు అనగా సుమారు మూడు సెంట్లు జీ ప్లస్ టూ నిర్మాణం ఈ ధరకి మళ్ళీ దొరకదు. వెంటనే కాల్ చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ హౌస్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా వివరించడం జరుగుతుంది. సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ సైడ్ వచ్చి మనకి మంచి వెంటిలేషన్ అయితే ఇచ్చారండి. ఇటువైపు వచ్చేసి మనకి దక్షిణ వైపు అండి. ఇంటి ముందు వచ్చేసి మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫెసిలిటీతో ఉంటుంది. సుమారు మూడు సెంట్లలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. Two years old construction building, plus two plan approval ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మొత్తం రెండు ఫ్లోర్లు కలిగి ఈ building two years old construction building అండి. ఈ హౌస్ లో రెండు డబుల్ బెడ్రూమ్లు, మూడు సింగిల్ బెడ్రూమ్స్ మరియు ఒక వాచ్మెన్ రూమ్ అయితే ఉంటాయి. అంతా కూడా కారు మరియు బైక్ పార్క్ చేసుకునే విధంగా పార్క్ అయితే స్పేషియస్ గా ఉంటుంది. అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మున్సిపల్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఈ వైపు వచ్చేసి మనకి నూట ఇరవై అడుగుల సబ్మర్సిబుల్ బోర్ అయితే మనకి వేశారండి. ఇటు కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. హౌస్ మొత్తానికి కూడా సుమారు యాభై ఐదు లక్షల వరకు అయితే బ్యాంక్ లోన్ వస్తుందండి. క్వాలిటీ మెటీరియల్స్ యూస్ చేసి ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. వీడియో అయితే మనకి ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. చిన్న సపోర్టింగ్. ఇప్పుడు మనం చూస్తుంది అయితే కనుక మనకి వాచ్మెన్ రూమ్ అండి. రెండు వేల ఐదు వందలు అయితే రెంట్కి ఇచ్చారు. దక్షిణం వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ఇచ్చారండి, మీరు చూసుకోవచ్చు. వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే యూజ్ చేశారు. హౌస్ ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. ప్లస్ టూ హౌస్ అవ్వడం వల్ల పై అంతస్తులకు ఎక్కడానికి సులభంగా, వృద్ధులు లేదా పిల్లల కోసం సులభమైన యాక్సెస్ కోసం భవిష్యత్తులో బిల్డింగ్ రీసేల్ వాల్యూ పెరుగుతుంది. ఎందుకంటే లిఫ్ట్ ఉన్న ప్రాపర్టీకి ఎక్కువ డిమాండ్లో ఉంటాయి. అవసరమైతే భవిష్యత్తులో ఇన్స్టాల్ చేయడానికి ఇప్పటికే స్పేస్ అయితే స్ట్రక్చర్ని అయితే ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ఒక ప్రత్యేకమైన వాష్ రూమ్ ఉంది. ఇందులో U P V C ventilation window, attractive fall ceiling వర్క్తో, సిమెంట్ కబోర్డ్స్తో, శక్తివంతమైన ఫినిషింగ్తో ఈ రూమ్ని అయితే ఇరవై ఐదు వందలకైతే అద్దెకైతే ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్లో మరొక రూమ్ అయితే ఉంటుందండి. రూమ్కి వచ్చేసి మూడు వేలు రెంట్లు అయితే వస్తున్నాయి. ఈశాన్యం వైపు వచ్చేసి మనకి సబ్మర్సిబుల్ బోర్ అయితే వాడారండి. నూట ఇరవై అడుగులు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే సెట్ బ్యాక్స్ అయితే వదిలారండి ఇంటి చుట్టూ తిరిగే విధంగా. ఈ హౌస్ లోపల చూసుకున్నట్లయితే మనకి ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ అన్నీ కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్తో పూర్తిగా ప్రతి అడుగు స్టైల్ మరియు సురక్షితంగా ఉండేందుకు స్టీల్ గ్రిల్స్ మరియు రైలింగ్ అయితే ప్రొవైడ్ చేయబడింది. ఫ్యామిలీ, పిల్లలు మరియు వృద్ధులు సురక్షితంగా పై అంతస్తులు ఎక్కడానికి వీలుగా ఉంటుంది. Entrance double door teak wood doors అయితే ప్రొవైడ్ చేశారు. ఏ ఫ్లోర్ అంతా కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్తో welcome bedroom అయితే ఉంటుందండి. మొత్తం అది కూడా హౌస్ అంతా సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడైతే మనకి వాష్రూమ్ అయితే వస్తుందండి. East facing side modern amenities అన్నీ కూడా మనకి ఈ హౌస్లో అయితే ఉంటాయండి. ద్వారా ఆదాయం కోసం చూస్తున్నట్లయితే ఈ ఈ హౌస్ అయితే బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చండి. ప్లస్ టూ హౌస్ వచ్చేసి మనకి నూట నలభై ఏడు గజాలు అనగా సుమారు మూడు సెంట్ల స్థలంలో అయితే వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మొత్తం కూడా మనకి ప్లాన్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి two years old house construction అండి. అవుట్ సైడ్ వచ్చేసి మనకి వెస్ట్రన్ బాత్రూమ్ అయితే ఇస్తున్నారు. వాష్రూమ్ అండి. ఇదంతా కూడా వాష్ ఏరియా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ వచ్చేసి మనకి సెట్ బ్యాక్స్ అయితే వదిలారు, ఇంటి చుట్టూ కూడా తిరిగే విధంగా మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి బాత్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి, సింగిల్ బెడ్రూమ్ వాళ్ళకి వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్తో వస్తాయండి. అంతా కూడా మనం చూసుకోవచ్చు. స్టీల్ గ్రిల్స్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఇక్కడైతే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చిన ప్లేస్ అండి. ఇది లిఫ్ట్ ఇక్కడైతే మనకి లిఫ్ట్ అయితే ప్రొవైడ్ ప్రొవైడ్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ఇచ్చారు. మీరు చూస్తుందంతా కూడా మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ప్రస్తుతానికైతే రైట్ సైడ్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి east facing double bedroom flats అయితే ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి రెంట్లకు ఉండటం వల్ల వీడియో అయితే తీయడం కుదరట్లేదు. మీకు శాంపుల్గా అయితే కనుక సెకండ్ ఫ్లోర్ అయితే మొత్తం చూపించడం జరుగుతుందండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి వెంటిలేషన్ కూడా ఉంటుందండి. వచ్చు మొత్తం అది కూడా గ్రానైట్ ఫినిషింగ్తో మంచి హైజెనిక్గా క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి ఫ్లోర్కి కూడా లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. లిఫ్ట్ని అయితే మనకి ప్రొవైడ్ ప్రొవైడ్ చేసుకునే విధంగా స్పేస్ అయితే వదిలేశారు. చూసుకోవచ్చు. మనకి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ అయితే double bedroom, west facing side అయితే సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం అంతా కూడా మనకి వాళ్ళంతా కూడా మొక్కలు అయితే పెట్టారండి. మీరు చూస్తుంది east facing side double bedroom flat అండి. మెయిన్ ఎంట్రన్స్ హాల్ వస్తుంది. T V unit area, attractive fall ceiling work, windows అయితే యూపీవీసీ విండోస్ గ్రానైట్ ఫినిషింగ్తో వస్తుంది. అంతా కూడా మంచి వెంటిలేషన్ అయితే వస్తుందండి. చూసుకోవచ్చు. అంతా కూడా మనకి కిచెన్ ఏరియా, ఇదంతా కూడా కిచెను. అదేవిధంగా మనకి బాల్కనీకి వెళ్ళే విధంగా స్పేస్ అయితే ఉంటుందండి. చిల్డ్రన్స్ బెడ్రూము, యూపీవీసీ విండోస్ అండి. మస్కిటో డోర్స్ని కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఈశాన్యం సైడ్ వచ్చేసి దేవుడి మందిరం పెట్టుకునే విధంగా సిమెంట్ కబోర్డ్స్ని అయితే ప్రొవైడ్ చేశారు. మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళడానికి దారి అండి. అటు టీవీ యూనిట్ ఏరియా మొత్తం వాల్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్తో వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మీరు చూస్తుంది.
ఇదంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్తో అట్రాక్టివ్ ఫాల్ సీలింగ్ వర్క్తో అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైలు చూసుకోవచ్చు. వెంటిలేషన్ అండి, యూపీవీసీ విండో దక్షిణ వైపు అయితే మనకి విండో అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనకు వెస్ట్ ఫేసింగ్ సైడ్ కూడా విండో అయితే ఉంటుంది. బాత్రూమ్ అండి చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇదంతా కూడా మనకి. హాల్ నుంచి డైరెక్ట్గా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా వస్తుంది, అది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదంతా కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మొత్తం అది కూడా మనకి సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ పరంగా ప్రతి రూమ్కి కూడా విండో అయితే ఉంటుందండి. విత్ గ్రానైట్ ఫినిషింగ్ వర్క్తో అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయండి. మొత్తం అది కూడా సేమ్ ప్యాటర్న్తో పైన కింద కూడా మనకి కింద ఫ్లోర్లో కూడా సేమ్ అదే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో మీకు శాంపుల్గా సెకండ్ ఫ్లోర్లో అయితే కా ఈ హౌస్ అయితే ఖాళీగా ఉండటం వల్ల ఈ రెండు ఫ్లోర్లు ఈ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో అయితే మనకు చూపించడం జరుగుతుందండి. ఫేసింగ్ సైడ్ వచ్చేసి మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి కిచెన్ ఏరియా, వాల్ టైల్స్ కూడా యూస్ చేశారండి. మొత్తం వాల్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ వస్తుంది. షింక్ అది కూడా వస్తుందండి. పైన అది కూడా మనకి వాటర్ ట్యాంక్ అది కూడా మనకి ఉంటుందండి. పంచాయతీ వాటరు అలాగే మున్సిపల్ వాటరు, మనకి సబ్ మున్సిపల్ బోర్ కూడా యూజ్ చేశారండి. ఇదంతా కూడా వాష్ ఏరియా వస్తుంది దక్షిణ వైపు చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా వస్తుందండి. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ సైడ్ మనకి బాల్కనీ వస్తుందండి. ఎలివేషన్తో చూసుకోవచ్చు. గ్లాస్ ఫిట్టింగ్ ఎలివేషన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి వెస్ట్ ఫేసింగ్ సైడ్ వస్తుందండి. ఇదంతా బాల్కనీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి west facing side single bedroom flat అండి. ఇది మొత్తం కూడా చూసుకోవచ్చు. ప్యూర్ టేక్ వుడ్ డోర్స్ అయితే యూజ్ చేశారండి గ్రానైట్ ఫినిషింగ్తో. యూపీవీసీ విండోస్, మన్ మస్కిటో డోర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సిమెంట్ కబోర్డ్స్ అన్నీ కూడా అన్ని రూమ్లో కూడా సిమెంట్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం కూడా మనకి డిజైన్ సీలింగ్ వర్క్ అయితే చేయించారండి. సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ వస్తాయి. బాల్కనీ కూడా వస్తుందండి. Attached bathroom. ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది అంతా కూడా మనం చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేయించుంది. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అద్దెలు ఇచ్చుకునే వరకు అయితే చాలా పర్ఫెక్ట్ హోమ్ అండి ఇది.
వెస్ట్రన్ టాయిలెట్స్ అయితే యూజ్ చేశారండి. మొత్తం అంతా కూడా మనకి ఇన్స్టాల్ చేశారు. వాల్ టైల్స్ అంతా కూడా వాల్ టైల్స్ యూజ్ చేశారండి. ఇదంతా కూడా మనకి కిచెన్ వస్తుంది, చూసుకోవచ్చు. కిచెన్ అంతా కూడా వాల్ టైల్స్ అయితే అతికిచ్చి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంటుందండి. East facing side wash area వస్తుందండి. ఇదంతా కూడా బాల్కనీ ఈస్ట్ ఫేసింగ్ సైడు. ఇప్పుడైతే మనం పైన టెర్రస్ అయితే చూడబోతున్నామండి. ఇదంతా కూడా పైన టెర్రస్ అండి. మనకి టెర్రస్ నుంచి వాన పడకుండా కూడా మనకి రేకులు అయితే వేశారు, చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి బాల్కనీ టెర్రస్ అండి. మొత్తం అది కూడా బిల్డింగ్ పై భాగం అంతా చూపిస్తడం జరుగుతుందండి. చూడండి ఒకసారి. ప్రాపర్టీ నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. రెండు వాటర్ ట్యాంకులు అయితే మనకి కట్టించడం జరిగిందండి. ఇదంతా కూడా మనకి వాటర్ ఫెసిలిటీ అయితే బాగుంటుందండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you on next video.